ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. క్రైస్తవులు రాఖీ కట్టుకోవచ్చు, రాఖీ కట్టుకోకూడదు, రాఖీ కట్టవచ్చు. వీటి మాటల మీద కొందరు కట్టుకోవచ్చు, కొందరు కట్టుకోకూడదు, కొందరు కట్టకూడదు అని అంటున్నారు కదా. కాబట్టి బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అనేది మనం చూసుకునే ముందు, ఈ రాఖీ పండగ ఎవరి బర్త్డే అంటే బలభద్రుని పుట్టినరోజుగా ఈ రాఖీ పండగను జరుపుకుంటారు. ఎవరు? హిందూ సహోదరి సహోదరులు. మన సహోదరి సహోదరులు హిందూ సహోదరి సహోదరులు అంటే వారు మనవారి. కాబట్టి వారు వారికి సంబంధించిన ఈ ఓ గొప్ప విలువలు కలిగిన ఈ బంధుత్వాన్ని వారు చాలా గౌరవిస్తారు కదా. చాలా విలువలతో దాన్ని వాళ్ళు ఆశిస్తారు. ఆ మాటలలో వారు మనకు చెప్పలేని బంధాలు వారు ఆ విధంగా వారి చేతల చేత, వారి క్రియల చేత, వారి ప్రవర్తన చేత ఈ రాఖీ పండగని ఎంతో గౌరవించుకుంటారు వాళ్ళు కదా. విలువలుగా కనిపెట్టుకొని గ్రంథాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళు. ఇది చూసుకునేది ఎవరు? హిందూ సహోదరి సహోదరులు. కాబట్టి మరి ఇది ఎలా వచ్చింది అనేది కూడా మనం చూసుకున్నాలి కదా. ఇది ఎక్కడి నుంచి వచ్చింది రాఖీ పండగ అనేది కూడా మనం చూసుకోవచ్చు. చూసుకుంటే ఇక్కడ రాఖీ దేవుడికి కట్టాలంటే ఇంద్రుడికి ఎలా అంటే ఎలా కట్టారు ఇంద్రుడికి అని అంటే, ఇక్కడ దేవుడు అంటున్నాం కదా, ఇంద్రుడికి ఎలా అంటే హిందువు పురాణాల ప్రకారం చూస్తే, అంటే ఆ హిందూ మత ప్రకారము చూస్తున్నాం మనం. ఇక్కడ బైబిల్ గ్రంథాన్ని తీసుకురావట్లేదు, ఇక్కడ చూస్తున్నాం. చూస్తున్నప్పుడు దేవతలు మరియు రాక్షసులు యుద్ధము చేస్తున్నప్పుడు కదా, అక్కడ ఏం యుద్ధం జరిగింది? దేవతలకు రాక్షసులకు మత ప్ర అది హిందూ మత ప్రకారంగా జరిగిన యుద్ధం. ఇంద్రుడు బలిరాజు చేతిలో ఓడిపోతున్నప్పుడు ఇంద్రుడి భార్య ఇంద్రాణి గారు విష్ణువును ప్రార్థించినట్లు మనం అక్కడ ఆ గ్రంథంలో చూస్తున్నాం. అప్పుడు ఇందువు ఇంద్రుడు ఆమెకు ఇంద్రుని మణికట్టు మీద కట్టడానికి ఒక పవిత్రమైన దారాన్ని ఇచ్చాడని వాళ్ళు వాళ్ళకు తెలుసు, వాళ్ళు నమ్ముతారు కదా. ఇంద్రుడు దేవతల రాజు కదా, దేవతలకు రాజు, యుద్ధములకు వర్షములకు సంబంధించిన వాడు అని ఇంద్రుడు గారిని వారు అనుకుంటారు, నమ్ముతారు. వారికి విష్ణువు పరిపాలన సంరక్షణ సంబంధించిన వాడు అని నమ్ముతారు అని ఆ గ్రంథాలలో ఉంది కదా. ఇంద్రుడు విష్ణువు హిందువు దేవత మతములలో హిందూ దేవత మతములలో ముఖ్యమైన దేవుళ్ళుగా వాళ్ళు పిలువబడతారు. బలిరాజు విష్ణువుకు భక్తుడు. బలిరాజు పాతాళానికి పరిపాలకుడుగా నియమింపబడి ఉన్నాడు.
అక్కడ వాళ్ళ కొరకు కదా. ద్రౌపది తన చీరను శ్రీకృష్ణుడి గాయపడిన వేలికి ఎలా కట్టింది కట్టిందో కూడా వారికి సమస్తము తెలుసు. కాబట్టి హిందూ మత ప్రకారం మనం చూసుకున్నట్లయితే వారు వారి సహోదరుడికి కదా నుదుట బొట్టు పెట్టి మంగళారతి తీసుకొచ్చి కదా దాంట్లో ఒక కొవ్వొత్తి వెలిగించి తైలాన్ని పోసి వా అందులో పసుపు కుంకుమ వేసి వారి సహోదరుడి దగ్గరకు వచ్చి ఈ దేవతలు అని హిందూ మత ప్రకారం పిలువబడుతున్న వీరందరికీ వారు పూజించి వాటిని తీసుకొచ్చి పుట్టింటికి వచ్చి కదా తన సహోదరి సహోదరులకు తన తోబుట్టువులకు తీసుకొచ్చి మంగళహారతిని ఆశీర్వాదంగా ఇచ్చి నుదుట కుంకుమ పెట్టి చేతికి ఆ రక్షాబంధాన్ని కడతారు. అది వారికి సంబంధించింది. వారి గౌరవము, వారి విలువ, వారు వారి పుట్టింటి వారికి ఇచ్చే ఆశీర్వాదము, వారు పుట్టింటి వారు వారి దగ్గర నుంచి తీసుకుంటున్న ఆ బ్లెస్సింగ్, ఆ గౌరవాన్ని తిరిగి వీళ్ళు ఏదో కానుక రూపమైన ఆ బంధుత్వాన్ని ఇంకా వెలకట్టలేని ఆ బంధుత్వాన్ని విలువ విలువలతో కూడా అంత ముడిపెట్టి వారు ఆ విధంగా బంధుత్వాన్ని నిలుపుకుంటున్నారు. వారు ఏం పాటించారు, వారి గ్రంథంలో ఏదుంది, వారి గ్రంథంలో ఏమి చేయాలి అనేది మన హిందూ సహోదరి సహోదరులు సమస్తాన్ని పాటిస్తున్నారు, చక్కగా నడుపుకుంటున్నారు, గౌరవాస్పదంగా బ్రతుకుతున్నారు, విలువలను కాపాడుకుంటున్నారు కదా, బంధాలను బంధుత్వాలను కాపాడుకుంటున్నారు. వారికి హిందూ మతానికి చెందిన దేవతలు దేవుళ్ళు అనబడిన వారు ఏదైతే వారికి ఆ గ్రంథాలలో చెప్పబడిందో ఆ వారు సక్రమంగా నడుచుకుంటున్నారు, దాన్ని నిర్వర్తిస్తున్నారు గౌరవాస్పదంగా కదా, వారి భావాలు తెలియపరుచుకుంటున్నారు ఏ విధంగాని కదా. కాబట్టి ఇది ఎవరికి సంబంధించింది? ఇప్పుడు హిందూ మత మన సహోదరి సహోదరులకు సంబంధించింది, అవునా? వారు కట్టుకోవచ్చు, వారు గౌరవించుకోవచ్చు, కుటుంబ విలువలు ఇంకనూ పెంపొందించుకోవచ్చు. వారికి వారి దేవుళ్ళు చెప్పినవి వారు నిర్వర్తిస్తున్నారు కాబట్టి వారు ఆ విధంగా చేయడంలో చాలా ధర్మం ఉంది, న్యాయం ఉంది, ప్రేమ ఉంది కదా, గౌరవం కూడా ఉంది. ఇది ఎవరి వరకు సంబంధించింది? ఇది హిందూ మన సహోదరి సహోదరుల మాత్రమే సంబంధించింది. మరి క్రైస్తవుడవు క్రైస్తవురాలు అని పిలువబడుతున్న నీకు ఏది సంబంధించింది? బైబిల్ గ్రంథములో బలిరాజు గారు ఉన్నారా? శ్రీ విష్ణు గారు శ్రీకృష్ణుడు గారు ఉన్నారా? ఇంద్రుడు ఉన్నాడా? ఆలోచిద్దాం, ఆలోచింపదగిన విషయం కదా. నేను మన వారిని అంటే మన హిందూ సహోదరి సహోదరులను దూషించట్లేదు, ఇది వారికి సంబంధించింది. క్రైస్తవుడు అని పిలువబడుతున్న నీవు ఒక్కసారి వారిని మనం ఇలా మన పక్కన ఉంచుకొని మన విషయాలకు వచ్చి మనం మాట్లాడితే, క్రైస్తవుడు అని పిలువబడుతున్న నీవు కదా, వారి గ్రంథాలలో ఇంద్రుడు ఉన్నాడు, ఇంకా చాలామంది నాకు తెలిసిన వారు కొందరిని నేను మాత్రమే చూపించాను ఉన్నారు. మరి అక్కడ ఈ ఆ గ్రంథాలలో క్రైస్త క్రీస్తున్నాడా? రక్షకుడున్నాడా? ఆ గ్రంథాలలో క్రీస్తు లేడు. ఈ మన గ్రంథాలలో విష్ణువులు లేరు కదా, వాళ్ళ దేవుళ్ళు అనబడుతున్న వారు లేరు. కాబట్టి ఎవరిది వారికి ఉంది. ఇక్కడ వారికి ఉంటున్నప్పుడు క్రైస్తవ సమాజము ఎందుకు కళ్ళు తెరవట్లేదు? ఆత్మీయ నేత్రములు ఎందుకు తెరవట్లేదు? ఆత్మీయ నేత్రములు తెరిచి మన హృదయాన్ని మనం పరిశీలించుకునాలి. పరిశుద్ధ గ్రంథంలో ఏమి చెప్పబడింది? చెప్పబడింది చేయాలి, చెప్పబడింది చేయకూడదు కదా. క్రైస్తవుడికి ప్రార్థన ఒక ప్రాకారము. క్రైస్తవుడికి క్రీస్తు ఇచ్చిన రక్షణే సంరక్షణ. వారికి అక్కడ సంరక్షణగా, రక్షాబంధన్, రక్షకుడిగా వారు భావిస్తున్నారు, వారు అనుసరిస్తున్నారు, వారు ఆశీర్వాదపూర్వకంగా ఉంటున్నారు దాని విషయంలో. మరి నీవు నీకు దేవుడిచ్చిన రక్షణను, నీవు రక్షణను దేవుడిచ్చిన దాన్ని గౌరవిస్తున్నావా? నీ రక్షణ నీకు గౌరవం తీసుకొస్తుందని వాక్యం సెలవిస్తుంది. దేవా, నీ రక్షణ నాకు గౌరవ ప్రభావం తీసుకొచ్చాను అంటాడు కీర్తనకారుడు. ఎందుకంటాడు ఆ మాట? దేవుని రక్షణనే మనకు రక్షణ. దేవుడు మనకిచ్చిన రక్షణనే మనకు రక్షణ, మనకు ప్రొటెక్షన్ కదా. కాబట్టి క్రైస్తవ జీవితాన్ని ఎప్పుడు ఒక ఛాలెంజ్గా తీసుకునాలి. క్రీస్తు రక్తంలో కడగబడ్డ నీవు ఆచారాలు ఆచరించడానికి కొంచెం కూడా నీకు ఆలోచన లేదు. ఎందుకు ఆలోచన లేదు? నీ బైబిల్ గ్రంథంలో నీకేం చెప్పబడింది? నీకు ఆలోచన ఎలా ఉందో తెలుసా? నేను మాట్లాడుతున్నాను. నిన్ను దేవుడేమని చెప్పాడు? వాటి పేర్లు ఎత్తకూడదు, చూడకూడదని అన్నారు దేవుడు. ఈరోజు చేస్తున్న పని ఏమిటి? మాటి మా మాట మాట్లాడితేనే వారి దేవుళ్ళది, వీరి దేవుళ్ళది. నిన్ను ఆచరింప నిన్ను అనకూడదన్నది నువ్వు మరీ అను అంటున్నావు అని దూషిస్తున్నావు. దూషించబడ దూషించకూడదు అంటే దూషిస్తున్నావు కదా. ఇక్కడ నువ్వు పాటించవలసింది ఏంది? నీకు రక్షాబంధన్ అనేది లేదు. నిన్ను దేవుళ్ళ పేర్లే ఎత్తకూడదు, చూడకూడదని దేవుడు చెప్తే నేను ఆచరించమని చెప్పిందని గ్రంథం ఇక్కడ చెప్పింది నీకు? గ్రంథంలో ఉందా కదా? క్రైస్తవ జీవితం ఎందుకు ఛాలెంజో తెలుసా? దేవుని మూలమున పుట్టినవాడు లోకాన్ని జయిస్తాడు. ప్రతి విధమైన కార్యమును, ప్రతి విధమైన సమస్యను, ప్రతిదాన్ని జయిస్తాడు. దేవుడి మూలంగా పుట్టడం అంటే దేవుడి వాక్యానుసారం. వాక్యం హృదయంలో నాటబడితే, వాక్యం మన హృదయంలో ఉంటే, ఆ వాక్యం ఫలిస్తే ఆ ఫలభరితమైన జీవితమే నిన్ను వెలిగిస్తుంది. నువ్వు ఏది నడవాలి, ఏది వినాలి, ఏది తినాలి, ఏది తినకూడదు, ఎలా ప్రవర్తించాలి, నీ మాట, నీ పద్ధతి, నీ జీవితము ఎలా ఆయన కంట్రోల్లోకి రావాలో దేవుడు వాక్యం నడిపిస్తుంది. అలా కంట్రోల్లోకి రాని నీవు ఈరోజు కట్టుకోవచ్చు రాఖీ అని ప్రకటిస్తున్నావు అనంటే, క్రైస్తవులు కట్టుకున్న తప్పు లేదని అంటున్నావంటే నీ జీవితమే తప్పు. క్రైస్తత్వం అని పిలువబడడానికి నీకు అర్హత ఉందా? మన జీవితాలలో పరిశీలించుకునాలి. క్రైస్తత్వాన్ని ఈరోజు క్రైస్తవులే భ్రష్టత్వంలోకి నడిపిస్తున్నారు. ఎందుకో తెలుసా? తీయకూడని వాటి జోలి తీస్తూ అనుసరించని వాటిని అనుసరిస్తున్నారు. మనము తీస్తున్నాము అని అంటే అక్కడ దూషిస్తున్నాం.
పేర్లు ఎత్తద్దు అని కాదు కాదు దూషిస్తున్నాం కదా, మీరిది మారిది. మరి దేవుడు చెప్పాడు, నువ్వేమి అనుసరించకు, నన్ను మాత్రమే అనుసరించు, నన్ను మాత్రం ప్రేమించు, నా ఆజ్ఞలను అనుసరించు, నా ఆజ్ఞలను నువ్వు గైకో గైకోనమని చెప్పాడు. తోటి సహోదరుడు కాదా హిందువు? నిన్ను వలని పొరుగువాన్ని ప్రేమించమని దేవుడు చెప్పాడు. అన్యజనులు కూడా నా బిడ్డలను దేవుడు చెప్పాడు. వీటిలో ప్రేమ చూపించు వారికి. నువ్వు కూడా దేవుడి బిడ్డలు అని నీ హృదయములో వారిని గురించి గౌరవించు, ఎదుటి వారిని ప్రేమించు. అక్కడ ప్రేమ చూపించవు, గౌరవించవు. దేవుడు చెప్పిన ఇవి రెండు చేయవు, ఆ మతాన్ని బట్టి దూషిస్తావు, హిందూ మతాన్ని బట్టి. అంటే దేవుడు చెప్పాడా నీకు? ఇది చెప్పలే కదా దేవుడు. దేవుడు నీకు చెప్పింది నువ్వు ఫాలో అవ్వాలి. నువ్వు ఫాలో అవుతున్నప్పుడు దేవుడు నిన్ను దీపస్తంభం పైన పెడతాడు. ఆ దీపం ఎలా వెలుగుతుందో తెలుసా? చీకటి గల ప్రదేశాలకు ప్రతిదానికి వెలుగునిస్తుంది కదా. ఆ వెలుగు కిందికి చివరికి పురుగులు కూడా వస్తాయి. అంటే చెప్తున్నాను, వెలుగు దగ్గరికి ప్రతీది వస్తుంది జీవితాలను వెలిగించడానికి. కాబట్టి ఈరోజు క్రైస్తవులము, నేను హిందూ మతాన్ని అగౌరవపరచట్లేదు, ఒక దారముతోనే రక్షణ బంధం నిలుపుకుంటాను అనుకుంటున్నావా? దేవుడు చెప్పాడు, నీ సొంత సహోదరుని నువ్వు ప్రేమించు, నీ సొంత సహోదరుని ప్రేమించకుండా అంటున్నాడు దేవుడు కదా. సొంత సహోదరుని ప్రేమించట్లేదు, నువ్వు కనబడని దేవుడిని ఎలా ప్రేమిస్తావని దేవుడు అంటున్నాడు. నీ సొంత సహోదరుని దేవుని ప్రేమతో ప్రేమించు. నీ సొంత సహోదరుడి కొరకు, నిన్ను హింసిస్తున్న వారి కొరకు, నిన్ను బాధ పెడుతున్న నీ సహోదరుడి కొరకు నువ్వు నిత్యము దేవుడి దగ్గర ప్రార్థన చెయ్యి. ఆ ప్రార్థన వారికి ప్రాకారం అవుతుంది. ఆ ప్రార్థనని కోటలోకి వారిని చేర్చు, అది రక్షణ అవుతుంది. అదే ఒక రక్షకుడిచ్చే బంధం అవుతుంది కదా. క్రీస్తు రక్తంలో కడగబడ్డ ప్రతి వారికి ప్రొటెక్షన్ ఉంటుంది, రక్షణ కదా. క్రీస్తు రక్షం, క్రీస్తు రక్తము. ఆ రక్తాన్ని, ఆ రక్షణను నిర్లక్ష్యపరుస్తూ మనం అవమానానికి ముందుంటున్నాం. దేవుడిని మనకు చెప్పిన మాటలు వినడానికి వెనుకుంటున్నాం. అంటే మనం ఎవరము? మనల్ని మనం పరిశీలించుకునాలి. వారి బంధాలను, బంధుత్వాలను, వారి విలువలను చూస్తే నేను ఫుల్ హ్యాపీ. ఎందుకో తెలుసా? వారు ఉన్నంత హ్యాపీగా వారు గౌరవించుకున్నట్లు హిందూ సహోదర సహోదరులు అసలు క్రైస్తత్వంలో ఆ ప్రేమనే లేదు. అంటే మనకేముందన్నట్లు మనం మిడిమిడి జ్ఞానముతో, మిడిమిడి భక్తితో మనం క్రైస్తవులం అని చెప్పుకుంటున్నాం. చూసే ప్రతి చోట నేను కనబడాలి, ఇలా మాట్లాడరు కదా వాళ్ళు అనే మాటలకు చూస్తున్నాము తప్ప క్రీస్తు నిజరక్షకుడు నిజముగా బైబిల్లో ఏమి సెలవిస్తుంది, బైబిల్లో ఉన్నదాన్ని మనం అనుసరించాలి అని అనుకునాలి కదా. కానీ అనుసరించకుండా మనం కట్టుకుంటున్నామంటే ఈరోజు నీవు రాఖీ కట్టడానికి వెళ్ళినా, నువ్వు రాఖీ కట్టించుకున్నా, కట్టమని చెప్పినా you failure క్రైస్తత్వంలో. నీవు మాత్రమే అనుచ ఈ మాటలు అనుసరిస్తున్న వారు మాత్రమే ఫెయిలియర్. ఎందుకో తెలుసా? నీ వల్ల క్రైస్తవ సమాజానికి, క్రీస్తుకు ఏమీ ఉపయోగం లేదు. ఉపయోగము లేని జీవితము జీవించేదానికంటే రోడ్డు మీద పడిపోయినా, చనిపోయి పడిపోయినా ఆ కుక్క నయం. ఎందుకో తెలుసా? పురుగులు ఆ కుక్క బ్రతుకున్నంత కాలం యజమానికి విశ్వాసం చూపిస్తుంది.
మన యజమానికి మనం విశ్వాసంగా ఉన్నామా? మన యజమానికి మనము గౌరవస్పదంగా ఉన్నామా? మనము చెప్పింది పాటిద్దాం, మన బైబిల్ని పాటిద్దాం, వారిని ప్రేమించమన్నాడు వారిని ప్రేమిద్దాం, వారిని గౌరవించమన్నాడు గౌరవిద్దాం, వారి ఆచారాలకు విలువలు గౌరవిద్దాం. వారు విలువలు ఇచ్చుకుంటున్నప్పుడు ఇచ్చుకొని వాళ్ళు, కానీ అది నీ దగ్గర దగ్గర రానివ్వకు, నీవు అక్కడ వరకు ఎళ్ళకు, నీవు వారిని దూషించకు కదా. కాబట్టి మరి మనం బ్రతకవలసింది ఏమిటంటే ఎప్పుడు క్రైస్తవుడు క్రీస్తు రెక్కల కింద ఉండాలి. క్రీస్తే సంరక్షకుడు, క్రీస్తే రక్షణ, క్రీస్తే మీకు తోడు, క్రీస్తే మీకు ప్రాకారమై ఉన్నాడు. ఆయన రక్తం కోట గోడలలో నీవు ఉన్నావు, నువ్వు బ్రతుకుతున్నావు అంటే కేవలం క్రీస్తు వలన కదా. నువ్వు ఆయన నామం పెట్టుకున్నావు కాబట్టి ఇన్ని రకాల మీరు మనం ప్రయత్నించిన మనం బ్రతకగలుగుతున్నామంటే ఆయన దయా మహాసంకల్పమును బట్టి బ్రతుకుతున్నాం కదా. కృప కలిగిన దేవుడు మన మీద దయ చూపిస్తాడు. కాబట్టి దయ కలిగి మనం బ్రతకాలి తప్ప ఆయనను ఎదిరించి బ్రతకకూడదు, తిరస్కరించి బ్రతకకూడదు. ఆయన మాటను, ఆయన మాటకు లోబడుతూ బ్రతకాలి మనం. మనం బ్రతుకుతున్నాము అని అంటే మన బ్రతుకుకు ఈ సమయంలో మనం చనిపోయిన తర్వాత కూడా బ్రతుకుకి ఏం కావాలి? విలువలు కావాలి కదా. విలువలు కావాలి అంటే దేవునికి విలువనిస్తే అప్పుడు విలువను వస్తుంది. కాబట్టి క్రైస్తవులు రాఖీ కట్టుకోకూడదు, హండ్రెడ్ పర్సెంట్ కట్టుకోకూడదు, కట్టకూడదు, కట్టించుకోకూడదు, కట్టమని బోధించకూడదు. ఇలా చేసిన వాడు రాంగ్. కట్టించాలి అని ఇలా కట్టించాలి చేయాలని చేసిన వాడు రాంగ్. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఎక్కడ లేదు రాఖీ కట్టమని. లోతు మర్మాల్లోకి దిగినా లేదు, ముత్యాలు అడబోసినట్లు దేవుడు వాక్యాన్ని వడబోసినా లేదు కదా. కాబట్టి మనము జాగ్రత్తగా ఉంది ఉండి క్రీస్తు రక్షణే మనకు రక్షణ కదా. క్రీస్తు ఇచ్చిన రక్షణే మనకు రక్షణ. మనము చేసే ప్రార్థనే మన బంధానికి, మన బంధుత్వాలకు, మన సహోదరులకు, సంఘాలకు, సమాజానికి, వీధికి, కుటుంబానికి, రాష్ట్రాలకు, దేశానికి కూడా రక్షణ. మనం చేసే ప్రార్థనే రక్షణ. మన తోటి వారైన హిందూ సహోదరులను ప్రేమించడమే గౌరవం. కాబట్టి ఇట్టి మాటలు ఎవరైనా సరే విన్నవారు ఏదైనా అందులో మీకు ఏదైనా పాయింట్ రాంగ్ అనిపిస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. హిందూ సహోదరి సహోదరులకు నేను మిమ్మల్ని ఏమీ అనలేను. మీ గౌరవాన్ని నేను గౌరవ మీ విలువలు నేను గౌరవిస్తున్నాను. ఇట్టి మాటలు వింటున్న ప్రతి వారి నిమిత్తం దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.